రుద్రవరం కార్మికుల దినోత్సవం సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి ఆధ్వర్యంలో auto workers union May Day ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి బాలవెంకట్ మాట్లాడుతూ, భారతదేశంలోనే కాక చాలా దేశాల్లో మేడేని సెలవు దినముగా ప్రకటిస్తారు. కార్మిక దినోత్సవ ఆవిర్భావాన్ని ఏ ఒక్క దేశానికో సంఘటనకో ముడిపెట్టలేము. కానీ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో అమెరికాలోని షికాగో హే మార్కెట్లో జరిగిన కార్య కార్మికుల ప్రదర్శన ఈ మేడే పుట్టుకకు పునాది అని చెప్పుకొచ్చారు. కార్మికులకు ఎనిమిది గంటల పనిదినం కోసమే పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం మే ఒకటిన చాలామంది పోరాటం చేశారు. ఇప్పుడు చూసినట్లయితే మన రాష్ట్రంలో రాజకీయకు సంబంధించి వివిధ రకాల జెండాలు ఉన్నాయి. కానీ ప్రపంచవ్యాప్తంగా కార్మికులకు సంబంధించిన జెండా ఒక ఎర్ర జెండా మాత్రమే. దేశ విదేశాల్లో మే ఒకటవ తారీఖున ఎర్ర జెండా రెపరెపలాడుతుంది అని ఆయన అన్నారు. ఆటో వర్కర్స్ గురించి మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వంలో ఆటో వర్కర్స్ సమ్మె అనంతరము తెలంగాణలో సీఎం వర్కర్స్కు వేతనాలు ప్రకటించారు. అలాగే మన రాష్ట్రంలో కూడా వేతనాలను ప్రకటించాలని సిఐటియు తరపున మేము కోరుతున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి Balavenkat, auto workers union leader Gangaiah, Apsala, Peddalalu, Musalayya తదితరులు పాల్గొన్నారు.
వైఫల్యం లేదా? ఈరోజు రోడ్లు వేసే బాధ్యత ప్రభుత్వాన్ని కాదా? మరి ఇట్లాంటి మరి దుర్మార్గమైనటువంటి చట్టాలను ఈరోజు ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. అట్లాగే రాష్ట్రంలో మరి టీడీపీ వైఎస్ఆర్ పార్టీలు మేము ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాం అని చెప్తా ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపు లక్షలాది మంది ఆటో డ్రైవర్లు ఈరోజు వృత్తి ఉపాధి లేక మరి ఈరోజు అంతో ఇంతో చదువుకున్నటువంటి చాలా మంది డిగ్రీలు, ఇంటర్లు, టెన్త్లు చదువుకున్నటువంటి వాళ్ళు కుటుంబాల కోసం ఈరోజు ఆటోలు తీసుకొని వచ్చి ఈరోజు కుటుంబాలను పోషించుకుంటా ఉన్నారు. ఫైనాన్స్ లో మరి ఆటోలు తీసుకొచ్చుకొని కుటుంబాలను పోషించుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మరి ఈ ఇట్లాంటి నిర్ణయాల వల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల కుటుంబాలను పొట్టగొట్టే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వాలు తీరు ఉంది. ఇప్పుడు తెలంగాణలో మొత్తం ఆటోలు బంద్ చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసిన ఫలితంగా ఆటో డ్రైవర్లకు కూడా మరి మేము వేతనాలు నెల నెల ఇస్తాం అనే పద్ధతిలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి ప్రకటించారు. అట్లాగే మన రాష్ట్రంలో కూడా కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలా, ఖచ్చితంగా ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పేసి సిఐటియుగా మనం పోరాటం చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల వాగ్దానాలు కాదు, నువ్వు ఆటో డ్రైవర్లకు స్వచ్ఛమైన స్వచ్ఛమైనటువంటి హామీ ఇవ్వకపోతే మేము మీకు ఈ ఎన్నికల్లో బుద్ధి చెప్తామనే పద్ధతిలో మనం మనం ఈ ప్రభుత్వాలను హెచ్చరించాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఏ రాజకీయ పార్టీలు ఏమైనా కావచ్చు, మేము వైఎస్ఆర్సీపీ, టీడీపీ, ఇంకోటి ఇంకోటి కావచ్చు, కానీ ఇక్కడ ఎర్రజెండా కింద నిలవన్నాం. ఖచ్చితంగా మనం అందరం ఒక అన్నదమ్ముల్లాగా, ఆటో యూనియన్ నాయకుల్లాగా మన సేఫ్టీ, మన కుటుంబాల సేఫ్టీ చూసుకోవాలా. ఈరోజు ఉచిత ప్రయాణాలకు ఈయన పెడితే ఈరోజు మనకి ఎట్లాంటి మనం లేదు. కాబట్టి దీనికి దీన్ని ప్రభుత్వానికి మనమందరం వ్యతిరేకించాలి, ఈ నిర్ణయాన్ని ప్రభుత్వాన్ని వ్యతిరేకించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఈ రాష్ట్రంలో మరి అమలు కానటువంటి వాగ్దానాలన్నీ వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు వాగ్దానాలు చేస్తా ఉన్నాడు. మరి ఈరోజు వాలంటీర్లకు పదివేలు, మరి ఈరోజు రకరకాల ఉచిత సేవలు చేసి వాళ్ళ ఇంట్లో సొమ్ము తెచ్చి పెడతా ఉన్నాడా? ఈరోజు మనం పోలీసు పట్టుకుంటే పదివేల రూపాయలు మనం దుర్మానం కడతా ఉన్నాం. మరి చిన్నదాన్ని ఏదో ఒక రూపంలో ఆటో డ్రైవర్లకు ఫైన్లు వేసి వేలు వేలు లక్షల లక్షలు ఇచ్చేది వాహన మిత్రం పదివేలు సంవత్సరానికి ఒకసారి, మరి దాని కండిషన్లు ఒక్కొక్క వాహన మిత్ర డ్రైవరు ముప్పై వేలు నలభై వేలు సంవత్సరానికి కట్టి ఏ రకంగా ఫైనాన్సులు కట్టుకుంటారు, ఏ రకంగా కుటుంబాన్ని పోషించుకుంటారు, ఏ రకంగా మరి ఆటోలు తెచ్చుకుంటారనే పద్ధతిలో దీన్ని ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలు వ్యతిరేకించాలా. అందుకోసమే సిఐటియు దేశవ్యాప్తంగా పోరాటం చేస్తా ఉంది. అంతేకాదు, ఈ దేశంలో ఉన్నటువంటి నలభై నాలుగు చట్టాలను ఈరోజు కేంద్ర ప్రభుత్వం మేము అధికారంలో ఉన్నామనే పద్ధతిలో కార్మిక చట్టాలను తుంగలో తొక్కి ఈరోజు కార్మికులకు సమ్మె చేసే హక్కు లేదు, లేకపోతే ధర్నాలు చేసే హక్కు లేదు, సంఘాలు పెట్టుకునే హక్కు లేదనే పద్ధతిలో ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టాలకు వ్యతిరేకంగా మనం ఆందోళన చేయాలని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ రుద్రవరం పట్టణం, ఈ రుద్రవరం మండల కేంద్రంలో మీరు జెండా ఆవిష్కరణ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన ఆటో యూనియన్ నాయకులకు అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు జిల్లా కమిటీ తరఫున, సిఐటి జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.